Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. rtc బస్సులో ఆడబిడ్డకు జన్మనిచ్చిన మహిళ, మానవత్వం చాటుకున్న మహిళా కండక్టర్. rtc బస్సులో పురిటి నొప్పులతో బాధపడుతున్న ఓ గర్భిణికి rtc కండక్టర్ పురుడు పోసి మానవత్వం చాటుకున్నారు. ముషీరాబాద్ డిపోకు చెందిన 1Z route బస్సులో శుక్రవారం ఉదయం శ్వేతారత్నం అనే గర్భిణి రాంపూర్లో ఎక్కారు. బహదూర్పుర వద్దకు రాగానే ఆమెకు పురిటి నొప్పులు తీవ్రమయ్యాయి. ఈ విషయాన్ని గమనించిన కండక్టర్ are Saroja అప్రమత్తమైన మహిళా ప్రయాణికుల సాయంతో సాధారణ ప్రసవం చేశారు. ఆమె పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం సమీపంలోని గవర్నమెంట్ మెటర్నిటీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. బస్సులోనే కాన్పు చేసి మానవత్వం చాటుకున్న కండక్టర్ సరోజతో పాటు సహా మహిళా ప్రయాణికులను TGRTC MD VC Sajjanar IPS అభినందనలు తెలిపారు. అప్రమత్తమైన సకాలంలో స్పందించడం వల్లే తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని పేర్కొన్నారు. ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేర్చడంతో పాటు సేవా స్ఫూర్తిని rtc సిబ్బంది చాటుతుండటం ప్రశంసనీయమని అన్నారు.